ఈ రోజున మీకు నేను మరొక క్రొత్త విషయాన్ని తెలియచేయాలనుకుంటున్నానండి. నేను మిమ్మల్ని గుచ్చి గుచ్చి అడిగాను కదా, ఎంతమంది జ్ఞానులు? ఎంతమంది అండి? ముగ్గురు అంటున్నారు.
కొంతమంది ట్వెల్వ్ అంటారు ఫాదర్.
ఈ ముగ్గురే కాదండి, చాలామంది ఆ నక్షత్రాన్ని చూశారు, చాలామంది ఆ ధృవతారను చూశారు, చాలామంది యేసు ప్రభు ఒక గొప్ప వ్యక్తి జన్మించాడని తెలుసుకున్నారు, ప్రయత్నం చేశారు, కానీ కొంతమంది చేరుకోలేకపోయారు. బైబిల్ ఇతర గ్రంథాలలో, బైబిల్ కాకుండా ఇతర గ్రంథాలలో చాలా విషయాలను చాలామంది అనొచ్చండి, బైబిల్ని ప్రమాణికం, బైబిల్లో ఒక మాట ఉంటే నేను పాటిస్తాను, లేకపోతే నేను పాటించను అనుకో, నేను నమ్మను అంటారండి. కానీ బైబిల్ ప్రక్కన సమకాలీనంలో కొన్ని పుస్తకాలు రాయబడ్డాయి. ఉదాహరణకి మరియ తల్లి ఎలిజబెత్ అమ్మను సందర్శించిందా? సందర్శించింది కదా. ఏ ఊరు మనకు తెలియదు, బైబిల్లో రాసి లేదు. కానీ నేను వెళ్ళి అక్కడికి, ఆ ఊరి పేరు ఎన్ కెరెమ్. ఎన్ కెరెమ్ ఆ ఊరు ఎంత దూరం ఉంటుంది? బైబిల్లో రాయబడి లేదు. అక్కడికి వెళ్తే మనకు తెలుస్తుంది. నజరేతు నుండి ఎన్కెరేం వరకు సుమారుగా నూట నలభై కిలోమీటర్లు, నూట నలభై మైళ్ళు, నూట డెబ్బై కిలోమీటర్లు సుమారుగా. అది బైబిల్లో ఉందా? లేదు. బైబిల్లో లేదుగా అయితే తూచ తప్పు అనలేం కదండి, అది ఉంది నిజం అక్కడ. అర్థమవుతుంది అందరికీ? ఎస్. కొన్ని బైబిలేతర గ్రంథాలు బైబిల్లో రాసిన దాన్ని సపోర్ట్ చేయటానికి కొన్ని మనం తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, చదవాలి, దైవజ్ఞానం తెలుసుకోవాలి. బైబిలేతర గ్రంథాలు ఏమని చెప్తున్నాయంటే ముగ్గురు జ్ఞానులు మాత్రమే కాదు, ఇంకొక జ్ఞాని కూడా తెలుసుకోవటానికి ప్రయత్నం చేశాడు అని అంటారు. అతని పేరేంటంటే ఆర్తబాను. అతని పేరేంటి? ఆర్తబాను, నాలుగవ రాజు, the fourth Magi. దీని మీద ఒక సినిమా కూడా వచ్చిందండి, ఇంగ్లీష్ అండి, రిలీజియస్ మూవీ. ఆర్తబాను అతని పేరు. అతను పర్షియా దేశం నుండి బయలుదేరి ధృవతారను చూచి ప్రభువును కనుగొనాలని బయలుదేరాడు. బయలుదేరి తాను ఒక్కడే మూడు గిఫ్ట్లు, యేసు ప్రభువుకు మూడు బహుమానాలు పట్టుకొని బయలుదేరాడు. ఎన్ని బహుమానాలు? మూడు బహుమానాలు. అవి ఏంటంటే నీలమణి. మొదటిది ఏంటండి? నీలమణి. చాలా లక్షల రూపాయల విలువైనవి అనమాట. అవి చాలా ఖరీదైనటువంటి వజ్రాలు లాంటివి అనమాట. మొదటిది ఏంటంటే నీలమణి. రెండవది ఎరుపు కెంపు. రెండవది అంటే ఎరుపు రంగులో ఉన్నటువంటి కెంపు. కెంపు ఎప్పుడు ఎరుపు ఎరుగానే ఉంటుంది, చాలా ఖరీదైనటువంటి వజ్రాలు లాంటివి ఇవి. మూడవది తెల్లని ముత్యం. ఆ బాలయేసుకి ఇవ్వాలని బయలుదేరాడు. మొదటిది నీలం రంగులో ఉన్న మణి, రెండవది ఎరుపు రంగులో ఉన్న కెంపు, మూడవది తెలుపు రంగులో ఉన్న ముత్యం. మొదటిది ఏంటిది? నీలమణి, రెండవది ఎరుపు కెంపు, మూడవది తెలుపు ముత్యం. వీటిని తీసుకొని బాలయేసును చేరాలని బయలుదేరాడు. బయలుదేరుతున్న సమయంలో అతను దారిలో ఉండగా ఒకచోట ఆగాడు విశ్రాంతి తీసుకోవటానికి, ఒక ఇంట్లో. అక్కడ ఒక యవ్వన ప్రాయములో ఉన్న కుర్రవాడు బాగా విపరీతమైన అనారోగ్యానికి లోనైపోయి చావు బ్రతుకుల మధ్యలో కొట్లాడుతున్నాడట. డబ్బులు లేవు, పేదరికముతో ఉన్నారు ఆ ఇంట్లో వాళ్ళు. కనికరము కలిగి దయగలిగి తన దగ్గర ఉన్న నీలమణిని ఒక వైద్యుడికిచ్చి ఆ కుర్రవాడికి బాగు చేయమని దానం చేశాడు. ఎవరికి ఇవ్వాల్సిందది? బాలయేసుకి ఇవ్వాలనుకున్నాడు. ఆ నీలమణి, విలువైనట్టు నీలమణినిచ్చి ఆ కుర్రవాడికి బాగు చేశాడు. వైద్యుడు వచ్చి అతన్ని స్వస్థపరిచాడు. సరే, ఆ ఇంటిలో ఆ కుర్రవాడిని బాగు చేయడం నాలుగు రోజులు ఆలస్యం అయిపోయింది సుమారుగా. బయలుదేరి బెత్లెహేము నగరం దగ్గరికి వెళ్ళేసరికి అతను అక్కడికి వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు అడిగారు, ఇలా ఒక యువతి గర్భవతి అయి ఉన్నది, యోసేపు మరియమ్మ లాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చారా, నేను ధృవతారను చూసిన వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయారు. ఎందుకని? హేరోదు రాజు రెండు సంవత్సరాలు అంతకంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయమన్నాడు? చంపివేయమన్నాడు. కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయారు అన్నాడు. బాధపడ్డాడు, అయ్యో నేనెంత పాపిని, నేను యేసుప్రభుని చూడలేకపోయానే అని బాధపడుతున్న సమయంలో తన కళ్ళెదురుగా ఒక పసిపాపని హేరోదురాజు యొక్క సైనికుడు చంపివేస్తున్నాడు. ఎందుకని? హేరోదురాజు ఆజ్ఞలు జారీ చేశాడు. రెండు సంవత్సరాల కంటే లోపు ఉన్న పిల్లలందరిని ఏం చేయమన్నాడు? చంపేమన్నాడు. జాలిపడ్డాడు. జాలిపడి తన దగ్గర ఉన్న ఎరుపు కెంపునిచ్చి ఆ సైనికుడికి ఇచ్చి, దయచేసి ఆ పిల్లవాడిని విడిచిపెట్టయ్యా, ఈ డబ్బు తీసుకో, ఈ కెంపుని తీసుకో, ఈ బహుమానం తీసుకో అని అతనికిచ్చి ఈ పిల్లవాడి ప్రాణాలు కాపాడాడు. ఇంకా ఆలస్యమైంది. బయలుదేరి ఐగుప్తు దేశానికి వెళ్ళాడు యేసుప్రభుని చూడాలని. తిరిగాడు, తిరిగాడు, వెతికాడు, వెతికాడు, తన జీవితం అంతా వెతుకుతూనే ఉన్నాడండి. ఎవరి కోసం? యేసు ప్రభువు కోసం. ముప్పై మూడు సంవత్సరాలు వెతికాడు, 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 వెతుకుతూనే ఉన్నాడు ప్రభువు కొరకై. ఆపలా. ముప్పై మూడు సంవత్సరాల తర్వాత వెతుక్కుంటూ వెతుక్కుంటూ యెరూషలేము నగరానికి వచ్చాడు, లోకరక్షకుడిని వెతుక్కుంటూ. అప్పటికే ఈయన ముసలాడైపోయాడు. ఈ జ్ఞాని, నాలుగవ జ్ఞాని, ముసలివాడైపోయాడు. తన దగ్గర ఇంకా ఒక్క వరమేముంది, తెల్లని ముత్యం, చాలా విలువైనటువంటిది, ఆ రోజుల్లో చాలా ఖరీదైనటువంటి ఒరిజినల్. ఈ రోజుల్లో చాలా డూప్లికేట్ ముత్యాలు కూడా వస్తున్నాయిలేండి, ఇవాళ కొంటే రేపటికల్లా నల్లబడిపోతాయి. చాలా విలువైన ముత్యాలు.
ఇక దాన్నైనా యేసు ప్రభుకి ఇద్దామని ఆశపడ్డాడు, ప్రభువును కలుసుకుందామని ఆశపడ్డాడు. ఇంకేముంది, అతనికి తెలిసింది ఏమిటి అంటే యేసు యూదుల రాజుకు మరణశిక్ష వేశారు. ముప్పై మూడు సంవత్సరాలు అయిపోయింది కదా, మరణశిక్ష వేశారని తెలిసింది. బాధపడ్డాడు, వేదన పడ్డాడు. అయ్యో ఈ ముత్యాన్ని నా ప్రభువుకి ఇవ్వాలని బయలుదేరి వెళుతుండగా ఒక రోడ్డు మీద ఒక స్త్రీని నిలబెట్టి ఆమెని ఒక వ్యభిచార గృహానికి బానిసగా అమ్మటానికి వేలం పాట పాడుతున్నారు. ఆ స్త్రీ వేడ్చుకుంటూ బతిమలాడుతున్నారు, నన్ను ఎవరన్నా కాపాడండి, నన్ను ఎవరన్నా విడిపించండి, నాకు ఎవరన్నా విమోచన కలిగించండి, నన్ను రక్షించండి, కాపాడండి అని ఏడుస్తుంటే ఎవ్వరు ముందుకు రాటల్లా. ఈ ఆర్తబాను ముందుకు వెళ్ళి తన దగ్గర ఉన్నటువంటి విలువైనటువంటి ఆ ముత్యాన్ని వాళ్ళకిచ్చి ఆమెకు విడుదల ప్రసాదించమ్మా, నువ్వు స్వేచ్ఛ స్వేచ్ఛగా నీతివంతంగా బ్రతుకమ్మా, నువ్వు సంతోషంగా ఉండమ్మా ఆమెను విడుదల ప్రసాదించాడు. అంతలోకే ఎవరో చెప్పారు, ఇంకేముంది, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ యేసయ్య మరణిస్తున్నాడు కలువరి కొండ మీద అని. బాధతో వేదనతో అలా ఉండేసరికి యేసు ప్రభు మరణించినప్పుడు మత్తయి శుభవార్తలు మనం చదువుకుంటామండి. ఏమిటి అంటే పెద్ద భూకంపం సంభవించింది యెరూషలేము నగర పరిసర ప్రాంతాలలో. ఆ సమయంలో ఒక పెద్ద బండరాయి చీలి వచ్చి అతని తలకి బాగా బలంగా తాకిందంటండి. పడిపోయి నిరాశ నిస్పృహలో స్పృహను కోల్పోయి ఉన్న సమయంలో యేసు ప్రభు తనను దర్శించాడంటండి. దర్శనంలో దర్శించి ఈ విధంగా అన్నాడట. మత్తయి శుభవార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభై వచనములో పలికినట్లుగా, మత్తయి శుభవార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభై వచనంలో పలికినట్లుగా యేసు ప్రభువే స్వయంగా తనకు దర్శనమిచ్చి ఈ విధంగా అతనితో అన్నాడట. పిల్లారు, ఏమని? అందుకు ఆయన వారితో, ఈ నా సోదరులలో పేదవారికి ఏ ఒక్కరికి మీరు ఇవి చేసినప్పుడు అవి నాకు చేసిదిరని వక్కాణించుచున్నాను అన్నాడండి. ఏమన్నాడట? అతనితోటి కనపడి పేదవారిని చూపించి ఆ అనారోగ్యంతో ఉన్న యువకుణ్ణి, ఆ మరణం పాలవుతున్న పసిబాలుణ్ణి, ఆ బానిసగా అమ్మబడుతున్నటువంటి ఆ స్త్రీని తన కళ్ళ ముందు ఉంచి యేసుప్రభు అన్నాడట, వీళ్ళకి నువ్వు వీళ్ళలో నువ్వు నన్ను చూడగలిగితే నన్ను చూ నాకు సహాయం చేసినట్లు అన్నాడట. అప్పుడు ఆర్తబానుకు అర్థమైందట, నేను స్వయంగా సహాయం చేసింది ఎవరికో కాదు, ఎవరికి? స్వయంగా యేసు ప్రభువుకే. కాబట్టి నేను బాధపడాల్సిన అవసరం లేదు. నేను ప్రభువుని పశువుల కొట్టములో కంటే కూడా పేదవారిలో కనుగొన్నాను అనుకొని సంతోషంగా ప్రభువునందు నిద్రించాడట. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah.
ప్రియులారా, ఈరోజు మనం ముగ్గురు రాజుల ముగ్గురు జ్ఞానుల పండగను మనం కొనియాడుతున్నాం. ఏం నేర్పిస్తుంది ఈ పండగ? దేవుడు తనను తాను ఎరుకపరచుకుంటున్నాడు.
దేవుడిప్పుడు ఎవరి ద్వారా ఎరుకపరుస్తాడు మనకి? నీ ద్వారా ఎరుకపరచాలి ఇతరులకి. నీవు ప్రేమను చూపించినప్పుడు, నీవు కరుణను చూపించినప్పుడు, నీవు ఇతరుల మీద జాలి చూపించినప్పుడు దేవుని ప్రేమని చూడగలగాలి ఇతరులు నీ ద్వారా. అది నిజమైనటువంటి ముగ్గురు జ్ఞానుల పండగ, ముగ్గురు రాజుల పండగ. నీవే నీవే ఒక తారగా ఉండాలి, నీవే ఒక నక్షత్రముగా ఉండాలి, నీవే దేవునికి గురుతుగా ఉండాలి. అర్థమవుతుందా? అలా లేకపోతే పండగ పరమార్థం లేదు ప్రియులారా, పండగ పరమార్థం లేదు. ఈ ఆర్తబాను, ఈ నాలుగవ రాజు యేసు ప్రభువుని చనిపోతున్నటువంటి ఆ యువకుల్లో చూసి అతను బ్రతికించాడు. దేవుణ్ణి చంపివేయబడుతున్నట్టు పసిబాలుల్లో చూశాడు, అతను బ్రతికించాడు. అమ్మబడుతున్నట్టు బానిసగా అమ్మబడుతున్న స్త్రీలో చూశాడు, ఆ తల్లిని విమోచించాడు, విడుదల ప్రసాదించాడు. నిజమైన క్రీస్తు ప్రభువుని ఆర్తబాను కనుగొన్నాడు, కనుగొనలేదనటానికి లేదు. ప్రభువుని వేడుకుందాం ఈ రోజున. ప్రభువా, మేమందరము కూడా నిన్ను మా పొరుగువారిలో కనుగొనడానికి ఈ ముగ్గురు జ్ఞానులు కూడా ఆ పసిబాలును కనుగొన్నారు. ఈ రోజున నీవు నేను అందరము కూడా మన పొరుగువారిలో కనుగోవటానికి ప్రయత్నం చేద్దాం. అది నిజమైనటువంటి ముగ్గురు రాజుల క్రీస్తు సాక్షాత్కార పండగ అవుతుంది పిల్లారా. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమామయుడా, ఈనాడు మేము ముగ్గురు జ్ఞానుల రాజుల పండగని సాక్షాత్కార మహోత్సవాన్ని కొనియాడుకుంటుండగా ప్రథమంగా మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. తండ్రి, మేము నిన్ను తెలుసుకోవాలని నీవే మాకు గురుతుల ద్వారా, సంజ్ఞల ద్వారా ఎన్నో అవకాశాలు ఇస్తుంటావు. కానీ మేము నీ అవకాశాలను సద్వినియోగం చేసుకోకుండా, నీవిచ్చినటువంటి ఆ గురుతులను పట్టించుకోకుండా మేము అవకాశాలు కోల్పోతున్నాం ప్రభువ, పాపములో బ్రతుకుతున్నాం. మమ్ము క్షమించండి నాయన. నీ కొరకై తపన కలిగి నిన్ను వెదకేటువంటి వారముగా మమ్ము దీవించండి నాయన. మీ కొరకై ప్రభు బైబిల్ గ్రంథములో పొరుగువారిలో వెతికేటువంటి వారగా మమ్ము దీవించండి నాయన. ముఖ్యంగా నీ సన్నిధిలో ఉన్న బిడ్డలను దీవించండి. ఈనాడు ఈ వాక్య పరిచర్యలో, ఈ దివ్యబలి పూజలో పాల్గొంటున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించమని, నీవు ఏ విధముగా ముగ్గురు రాజులకి కూడా దర్శనమిచ్చావో మాకు కూడా దర్శనమిచ్చి మమ్ము దీవించమని, నీ యొక్క క్రిస్మస్ ఆనందముతో, నీ క్రిస్మస్ సంతోషముతో, సమాధానంతో మమ్మందరం నింపమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.